మీరు ఓకే అంటే నేను స్టార్ట్ చేస్తాను. నేడు మనం ప్రపంచవ్యాప్తంగా ముప్పైవ ఆదివాసీ దినమని కావచ్చు, దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మరి ఈ సందర్భంగా మరి మేము ఏం చెప్తున్నామంటే, యుఎన్ఓ ఐక్యరాజ్య సమితి సంకల్పం వేరు, నేడు ప్రపంచ దేశాల్లో అలాగే మన భారతదేశంలో ఆదివాసులపై మరి జరుగుతున్నటువంటి పరిస్థితులు వేరు. ఆదివాసులు కనుమరుగైపోతున్నారు. ఆదివాసుల యొక్క సంస్కృతి, ఆచార సాంప్రదాయాలు చాలా విశిష్టమైనటువంటిది. ఆ ఆచార సాంప్రదాయాలు యావత్ మానవ జాతి మనుగడకు ముఖ్యమైనటువంటిది. మానవ జాతి మనుగడ కాపాడుకోవాలి అని చెప్పేసి అంటే ఆదివాసులని కాపాడుకోవడం ద్వారా ఆ సంస్కృతి, ఆ ఆచార సాంప్రదాయాలు మరి ఆ మానవ సమాజానికి ఉపయోగపడుతుందనేటటువంటి ఒక గొప్ప ఉద్దేశంతో మరి వారిని మనం గుర్తించాలి, కాపాడాలనేటటువంటి ఉద్దేశంతో యుఎన్ఓ మరి ఈ దినం పంతొమ్మిది వందల తొంభై నాలుగు మరి డిసెంబర్ మరి ఆగస్టు తొమ్మిదో తారీఖున ఏర్పాటు చేయడం అనేటటువంటి జరిగింది. మిత్రులు చెప్పినట్టు మరి సుమారుగా రెండు వందల దేశాల్లో ఈ ప్రపంచ ఆదివాసీ దిన ప్రఖ్యాతను ఈ దినం జరిపి మరి మిగతా సమాజానికి కూడా తెలియజేయాలి, కాపాడేటటువంటి పరిస్థితి చేయాలని చెప్పేసి మరి ఈ ప్రపంచ ఆదివాసీ దినం చెప్తుంది. మరి కానీ మరి నేను ఈవేళ మన భారతదేశంలో ఉన్నటువంటి మరి ఆదివాసీ ఆదివాసుల గురించి నేను ఈవేళ నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా, మరి చెప్పాలనుకుంటున్నాను. మరి ఎక్కడ లేని విధంగా మన భారతదేశంలో జీడిపి అంటే భారతదేశ జీడిపిలో సుమారుగా ఎనభై ఐదు శాతం ఆదాయ వనరులు ఈ దండకారణ్య భూభాగం అంటే ఆదివాసులు నివేశ నివసించేటటువంటి ఈ ఆదివాసీ ప్రాంతం నుండి భారత ప్రభుత్వానికి వెళ్తుంది. మరి ఆ ఆదాయ వనరులు అంటే మరి ఖనిజ సంపద, రకరకాలైనటువంటి ఖనిజ నిక్షేపాలతో ముడిపడి ఉన్నటువంటి ప్రాంతం దండకారణ్య ఆదివాసీ ప్రాంతం. మరి ఆ ప్రాంతంలో ఈవేళ ఏం ఏం జరుగుతుందంటే అక్కడ ఉన్నటువంటి ఆదివాసుల్ని ఆ సం అంటే ఆ సంపద తీసుకోవడానికి ఆదివాసులందరినీ కూడా ఈవేళ నిర్వాసితులు చేసేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే ఉదాహరణకు ప్రస్తుతం జరుగుతున్నటువంటి తీరుతున్నలు మరి జార్ఖండ్, ఛత్తీస్గఢ్ ప్రాంతాల్లో అక్కడ ఆదివాసుల యొక్క పరిస్థితులు చాలా దయనీయమైనటువంటి పరిస్థితులు. మరి ప్రభుత్వం వాళ్ళ మీద దాడులు చేస్తున్నాయో లేకపోతే అసాంఘిక శక్తులు వారి మీద దాడి దాడులు చేస్తున్నాయో తెలియదు. కానీ బీభత్సమైనటువంటి వైమానిక దాడులు చేసి అక్కడ ఆదివాసులందరినీ కూడా ఈవేళ మరి వాళ్ళ జీవితాలందరినీ కూడా చిదిమివేస్తున్నటువంటి పరిస్థితి. ఇటీవల హైదరాబాదులో సాక్షాత్తు ఛత్తీస్గఢ్ ప్రాంతం నుండి ఆదివాసీ బిడ్డలు అక్కడ వచ్చి వాళ్ళు చెప్పేటటువంటి అరణ్య రోదన మరి చాలా విచిత్రంగా ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి ఆదివాసీ మహిళలు ఒకవేళ వాళ్ళు అసాంఘిక శక్తులతో ఒకవేళ కలిసి ఉన్నారు అని చెప్పేసి వారిని తెలుసు తెలుసుకోవడానికి అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఆదివాసులను మరి ఈ స్పెషల్ పార్టీలు మరి ఆపరేషన్ కగార్ అనేటటువంటి వింత వింతైనటువంటి పేర్లతోటి మరి ప్రభుత్వ యంత్రాలు యంత్రాంగాలు అక్కడ చొరబడి ఆ మహిళల్ని వాళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళు అంటే నక్సలైట్లా కారా అని చెప్పేసి తెలుసుకోవడానికి అని చెప్పేసి ఏం చేస్తున్నారంటే ఆడవాళ్ళ యొక్క చను మొనలను వాళ్ళు పిదిమి చూడడం. పాలు వస్తే ఆ ఆడబిడ్డ నక్సలైట్ కాదు, ఒకవేళ పాలు రాకపోతే ఆవిడ నక్సలైట్ అని చెప్పేసి ఆ మరి ఆ ఆదివాసీ ఆడబిడ్డలను అక్కడ చిదిమి వేసేటటువంటి పరిస్థితి. ఇది సాక్షాత్తు అక్కడ ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డలు హైదరాబాద్ నడిబొడ్డున వచ్చి వాళ్ళు అరణ్య రోదన వినిపించినటువంటి సంఘటన ఇది. మరి ఇంత దారుణమైనటువంటి పరిస్థితి అక్కడ జరుగుతున్నప్పుడు ఇంకా ఇది ఒక తర ఇది ఒక రకమైనటువంటి అణిచివేత, వైమానిక దాడులు చేపడుతున్నారు, రకరకాల రూపంలో అణిచివేతలు చేస్తున్నారు. ఆ ప్రాంతంలో కనీసం మా వాళ్ళని చెప్పేసి మేము వెళ్ళి చూడడానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితులు అక్కడ నెలకొని ఉన్నాయి. కనుక ఈ సందర్భంలో మనం ఈవేళ ప్రపంచ ఆదివాసీ దినం, ముప్పైవ ఆదివాసీ దినం జరుపుకుంటున్నాం. మరి ఇది ఎంత దౌర్భాగ్యమైనటువంటి భారతదేశంలో ఆదివాసుల పరిస్థితి ఉందో అని చెప్పేసి అంటే దానికి ఇది నిదర్శనం అని చెప్పేసి మరి నేను తెలియజేస్తూ ఈ సందర్భంగా భారత ప్రభుత్వాన్ని అలాగే భారతదేశంలో ఉన్నటువంటి ఆదివాసులు రాష్ట్ర ప్రభుత్వాలను నేను కోరుకో నేను నేను అడుగుతున్నాను. అంటే మేము విన్నవించుకుంటాం, దేశంలో ఆదివాసులపై వివిధ రూపాల్లో జరుగుతున్నటువంటి అన్ని రకాల దాడులను తక్షణమే నిలువరించాలని చెప్పేసి దండకారణ్య విమోచన సమితి, దండకారణ్య ఉద్యోగ సమితి, దండకారణ్య విద్యా సమితి సంయుక్తంగా మేము డిమాండ్ చేస్తున్నామండి. అంతేకాకుండా మరి ఈ ప్రపంచ ఆదివాసీ దినం అనేటటువంటిది ఏదో మరి గౌరవ ముఖ్యమంత్రి మరి ముఖ్యమంత్రులు అలాగే మన దేశ ప్రధానమంత్రి గారు కూడా గొప్పగా దీన్ని ప్రకటించడం జరిగింది. ఇదేదో సోవర్కు లాగా కాకుండా ఆదివాసీ చట్టాలు, హక్కులు, ఆ జీవోలు అంటే ఏమిటో అనేటటువంటిది కనీసం ఆదివాసులు కూడా తెలియనటువంటి పరిస్థితి. కనుక ఏం చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాలని కోరుతున్నామంటే ప్రతి ఏడాది కూడా జన మరి ఆగస్టు ఒకటో తారీఖు నుండి తొమ్మిదో తారీఖు వరకు కూడాను గ్రామ గ్రామాన ఆదివాసీ ప్రాంతాల్లో మరి ఆదివాసీ చైతన్య యాత్రలు మరి నిర్వహించి ఆదివాసీ చట్టాలు, హక్కులపై చైతన్యపరచాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం. అంతేకాకుండా మరి మన అందరికి చరిత్ర చెప్తున్నటువంటి నిజాలు మరి బాబా తిలకామంజీ అలాగే మరి బిర్సా ముండా ఇటీవల మరి గత ఏడాది గౌరవ మోడీ గారు అనౌన్స్ చేసి జనజాతి దివాన్ అని చెప్పేసి బిర్సా ముండా జయంతి రోజు అనౌన్స్ చేయడం అనేటటువంటి జరిగింది. అంత ప్రాముఖ్యమైనటువంటి ఈ దేశ స్వాతంత్రం కోసం, హక్కుల కోసం పోరాటం చేసినటువంటి బిర్సా ముండా, అలాగే తిలక బాబా తిలకా మంజీ స్వతంత్రానికి స్ఫూర్తినిచ్చినటువంటి ఆ వ్యక్తుల యొక్క చరిత్రలు ఇవాళ ఎక్కడ కూడా తెలుసుకుంటామంటే లేనటువంటి పరిస్థితి. కనుక అలాంటి వాళ్ళు ఎంతో మంది గుండాదూర్, అలాగే కొమరంభీం లాంటి మహామహనీయులందరూ కూడా మరి దేశంలో ఈ దేశంలో చరిత్రలో కనుమరుగైపోయినారు. కనుక అట్లాంటి మరి దేశం స్వాతంత్రం కోసం, ఆదివాసుల హక్కుల కోసం అసులు బాసినటువంటి ఈ ఆదివాసీ మరి నేతల విప్లవ వీరులందరినీ కూడా పాఠ్యాంశాల్లో చేర్చి వారి చరిత్రను భావ్య ప్రపంచానికి మరి రేపటి తరానికి అందించాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఇంకో విషయం మిత్రులారా, భారత మరి భారత రాజ్యాంగం ఉంది. ఆ రాజ్యాంగం ప్రకారం సంక్రమించినటువంటి ఐదవ షెడ్యూల్ ఐదవ షెడ్యూల్ ప్రకారం సంక్రమించిన సంక్రమించినటువంటి వన్ ఆఫ్ సెవెంటీ అది అమలు కావట్లేదు. మరి కానీ ఎక్కడ చూసినా గగ్గోలు పెడుతున్నారు. ఆ వన్ ఆఫ్ సెవెంటీ అనేటటువంటిది మరి ఖచ్చితంగా అమలు కావాలని చెప్పేసి అంటే మేము రెండు విధాలుగా మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా మేము సూచిస్తున్నాం. అది ఒకటి ఏమిటంటే ఆ వన్ ఆఫ్ సెవెంటీ అనేటటువంటిది ఎందుకు ఎక్స్ప్లాయిటేషన్ అవుతుందంటే అప్పటి నుండి నేటి వరకు కూడా వలస విధానం అనేటటువంటిది విపరీతంగా పెరుగుతున్నది. వలసలు అది పెరిగిపోతున్నారు. ఆ వలస విధానాన్ని అరికట్టేటటువంటి వలస విధాన నిరోధక చట్టం అనేటటువంటిది చట్టసభల్లో ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి ఇక్కడ కొంతమంది అమాయక ఆదివాసీ ట్రైబల్స్ కాదు, మన ట్రైబల్స్ కావచ్చు, లేకపోతే ఇంకా వేరే వేరే వాళ్ళకి కావచ్చు, రకరకాలైనటువంటి ప్రలోభాలకు గురై బినామీ పేర్ల మీద ఇక్కడ పెద్ద పెద్ద మరి రకరకాలైనటువంటి కార్యక్రమాల వాళ్ళు ఇక్కడ బిల్డింగ్స్ కానీ లేకపోతే వేరే వేరే మరి కంపెనీలు కానీ పెట్టేటటువంటి పరిస్థితులు ఇక్కడ నెలకొని ఉన్నాయి. కనుక ఆ బినామీ వ్యవస్థను ఈవేళ అరికట్టవలసినటువంటి అవసరం ఉంది. కనుకనే ఈ సందర్భంగా మేము రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు కూడా మేము ఒకటి తెలియజేసుకుంటున్నాం. ఐదవ షెడ్యూల్ ప్రాంతంలో బినామీ వ్యవస్థ నిరోధక చట్టం ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఈ ప్రపంచ దిన సందర్భంగా ప్రభుత్వాలకి మేము తెలియజేస్తున్నాం. అలాగే మరి మీ అందరికీ తెలుసు సుపరిచితమైనటువంటి జీవో నెంబర్ త్రీ, ఆ జీవో నెంబర్ త్రీ రద్దు అయిపోయింది. ఆ దానికోసం మేము గతంలో దండకారణ్య లిబరేషన్ ఆర్గనైజేషన్ తరఫున మన సుప్రీంకోర్టుకు కూడా మేము వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టు కూడా ఈవేళ ఏం చేసిందంటే మాతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా G O number three review petition వేసింది. అలాగే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, అలాగే గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ కూడా రివ్యూ పిటిషన్లు వేసింది. దీంతో పాటు మిగతా పద్నాలుగు సంఘాలు కూడా రివ్యూ పిటిషన్లు వేయవలసి వేసింది. అంటే టోటల్గా పదిహేడు పిటిషన్లు ఈ జీవో నెంబర్ త్రీ మీద వేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఇటీవల అంటే ఏప్రిల్ మూడో మూడో తారీఖున అవన్నీ కూడా సుప్రీంకోర్టు తిరస్కరించడం జరిగింది.
అంటే ఈవేళ ఆదివాసుల పరిస్థితి ఎలా ఉందో అని చెప్పేసి నేను ఈ సందర్భంగా ఈ ముప్పైవ ప్రపంచ ఆదివాసీ దినం ఉత్సవాలుగా జరిపించు జరుపుకునేటటువంటి మా అల్ప ఆదివాసీ బిడ్డలకి ఈ సందర్భంగా మరి నేను తెలియజేస్తున్నాను. కనుక మరి ఇలాంటి పరిస్థితుల్లో మనం జరుపుకునేటటువంటి ఆదివాసీ ప్రపంచ ఆదివాసీ దిన ఉత్సవాల లేదా నిరుత్సవాల అనేటటువంటిది మనం మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకో విషయం, మా విద్యార్థి మిత్రులు రాలేదు సోదరులారా, మీ అందరికీ తెలుసు, మాకంటే మరి మీరు నిరంతరం ప్రజల దగ్గర ఉంటారు, విద్యార్థుల దగ్గర ఉంటారు, సమాజం దగ్గర ఉంటారు. గత ఏడాది నుండి రెండు సంవత్సరాల్లో మన పాడేరు విశాఖ ఏజెన్సీలో చూసినట్లయితే సుమారుగా నూట ముప్పై నాలుగు మంది విద్యార్థులు వివిధ కారణాల చేత హాస్టల్స్లో మరణించడం జరిగింది. వాళ్ళకి మనం ఒక బిడ్డని మనం హాస్టల్లో పంపించినట్లయితే ఆ తల్లి ఆ తండ్రి ఎంత ప్రేమ ఆప్యాయతతో పంపిస్తాం. పంపించినటువంటి ఆ బిడ్డలు చనిపోతే కనీసం వాళ్ళకి ఏ రకమైనటువంటి ఎక్స్గ్రేసియా లేనటువంటి పరిస్థితి ప్రభుత్వం. అదే మేము మైదాన ప్రాంతంలో ఒక్క బిడ్డలు కానీ ఒక బిడ్డ కానీ చనిపోతే మేము సంతోషిస్తున్నాం, వాళ్ళకి బ్రహ్మాండంగా ఐదు సార్ లక్షలు ఈవేళ ప్రభుత్వాలు ఎక్స్గ్రేసియా ప్రకటిస్తుంది. ఇటీవల కూడా మొన్న సైక్లోన్లో ఎక్కడో మైదాన ప్రాంతంలో కొట్టుకుపోతే వెంటనే గవర్నమెంట్ స్పందించి ఐదు లక్షలు ప్రకటించింది. కానీ ఇక్కడ మొన్న కామయ్యపేటలో కొట్టుకుపోయింది, ఇంకా మిగతా ప్రాంతాల్లో కొట్టు వాళ్ళ గురించి ప్రభుత్వం కూడా ఏమి మాట్లాడలేదు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు మాట్లాడలేదు, ప్రభుత్వం మరి యంత్రాంగం కూడా ఏమి మాట్లాడకపోవడం విచారకరం. అందుకే మేము ఏం చేస్తున్నామంటే ఈ సందర్భంగా ఇది ఒక నూతనమైనటువంటి ఒక కొత్త డిమాండ్ మేము ముందు పెడుతున్నాం సోదరులారా. విద్యార్థులు పాఠశాలలో చదువుతున్నటువంటి ప్రతి విద్యార్థి పేరిట ఇన్సూరెన్స్ బీమా సదుపాయం కల్పించాలి. ఇది చాలా న్యాయమైన డిమాండ్ అని చెప్తున్నాం. ఎందుకంటే మనకు తెలుసు, గొర్రెలకి ఇన్సూరెన్స్ ఇస్తున్నారు, ఆవులకి ఇన్సూరెన్స్ ఇస్తున్నారు, బర్రెలకి ఇన్సూరెన్స్ ఇస్తున్నారు, మరి ఆవులు మరి గేదెలకి ఇస్తున్నారు. మరి ఈ పరిస్థితుల్లో మరి చదువుకుంటున్నటువంటి ఆదివాసీ బిడ్డలు ప్రాణాలు పోతుంటే వాళ్ళకి ఎందుకు ఇన్సూరెన్స్ ప్రకటించకూడదని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి విన్నవిస్తూ అధికారులందరికీ కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కనుకనే ఈ సమస్యలన్నింటికి కూడా కారణం మరి ఆదివాసులకు స్పష్టమైనటువంటి రాజ్యాంగపరమైన హక్కులు, చట్టాలు ఉన్నాయి. ఆ చట్టం ప్రకారమే ఈ సమస్యలన్నింటి కూడా విరుగుడు మరి ఆ ఛత్తీస్గఢ్ జరిగేటటువంటి దాడులు కానివ్వండి, జార్ఖండ్లో జరిగేటటువంటి దాడులు కానివ్వండి, ఇంకా మిగతా మిగతా ప్రాంతాల్లో జరిగేటటువంటి దాడులు కానివ్వండి, ఇవన్నీ కూడా రాకుండా ఉండ జరగకుండా ఉండాలి అని చెప్పేసి అంటే ఆదివాసులకు భారత రాజ్యాంగం కల్పించినటువంటి ఐదవ షెడ్యూల్ ప్రకారం జరిగిన స్వయం పాలిత రాజ్యాంగం మరి ఆ స్వయం పాలిత రాజ్యాధికారం మరి ఇవ్వాలని ప్రకటించాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ ముప్పై సంవత్సరాల ముప్పైవ సంవత్సర ఆదివాసీ దినోత్సవ సందర్భంగా ప్రభుత్వాలను మేము వేడుకుంటున్నాం, డిమాండ్ చేస్తున్నాం. Thank you.